ఓ హత్య కేసులో శిక్ష అనుభవిస్తున్న ఖైదీ జైలు నుంచి వీడియో లైవ్ స్ట్రీమింగ్ చేసిన ఘటన కలకలం రేపింది. ఉత్తరప్రదేశ్లోని బరేలీ సెంట్రల్ జైలు నుంచి ఈ వీడియో ప్రసారమైనట్లు పోలీసులు గుర్తించారు. సోషల్ మీడియా ద్వారా ఆసిఫ్ అనే ఖైదీ స్ట్రీమింగ్ చేసినట్టు తెలిపారు. 2 నిమిషాల వీడియోలో జైలు స్వర్గంలా ఉంది, ఇక్కడ జీవితాన్ని ఆస్వాదిస్తున్నా, త్వరలోనే బయటకొస్తా అంటూ వ్యాఖ్యానించాడు. 2019లో రాకేష్ యాదవ్ అనే కాంట్రాక్టర్ను హత్య చేసిన కేసులో ఆసిఫ్ శిక్ష అనుభవిస్తున్నాడు. జైల్లో శిక్ష అనుభవిస్తోన్న ఖైదీ చేతికి ఫోన్ రావడంతో అక్కడి సిబ్బంది పనితీరుపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఈ వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ కావడంతో రాకేష్ సోదరుడు జిల్లా మెజిస్ట్రేట్కు ఫిర్యాదు చేశారు. నిబంధనలకు విరుద్ధంగా జైలు అధికారులు ఆసిఫ్కు ప్రత్యేక సదుపాయాలు కల్పిస్తున్నారని ఫిర్యాదులో పేర్కొన్నాడు. దీనిపై సమగ్ర విచారణ జరపాలని జిల్లా మెజిస్ట్రేట్ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ ఘటనపై యూపీ జైళ్ల శాఖ డీఐజీ కుంతల్ కిషోర్ స్పందించారు. బరేలీ జైలు నుంచి వీడియో లైవ్ స్ట్రీమింగ్ అయిన ఘటనపై విచారణ జరుపుతున్నాం. శిక్ష అనుభవిస్తున్న ఖైదీకి ఫోన్ ఎవరిచ్చారు అనే దానిపై దర్యాప్తులో తేలుతుందని, దీనికి బాధ్యులైన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు.